Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ అనేది తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారుజామున మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్కి అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. మార్కెట్ ప్రాసెస్ అయితే అలా ఉంటుంది. అలాగే ఈ మార్కెట్లో పెద్ద బాక్సులు త్రిగిరిడి కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యిన్ని యాభై, పదకొండు వందల యాభై, పన్నెండు వందలు టాప్ ధర అయితే పోతుంది. చెన్నై తమిళనాడు మార్కెట్ పన్నెండు వందలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఎలా ఉన్నాయో చెన్నై మార్కెట్ టమోటా ధరలు. అన్ని మార్కెట్లోనూ కొద్దిగా స్టాక్ తక్కువగా రావటం వల్ల కొంచెం క్వాలిటీలు కూడా బాగా వచ్చే దానివల్ల రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్ అన్ని మార్కెట్లోనూ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.